Audio Jungle. Audio Jungle.
అటు మిర్యాల ప్రసాద్ గారు, మీరు కానీ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మేము అందరం కోరుకుంటున్నాం. ఇవాళ కూడా ఇప్పుడు అన్న అన్నదాన సమాజ ఆడిటోరియంలో కార్యక్రమాలు చేస్తున్నంటే దాతల సహాయంతో మీ యొక్క గొప్పతనం వలన ఆ ఆడిటోరియం నిర్మించడం జరిగింది. మరిన్ని ముందు ముందు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని మీ చేతుల మీదుగా కోరుకుంటూ ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ రోజున సేవా సదన్ వ్యవస్థాపక అధ్యక్షులు, అన్నదాన సమాజం మాజీ చైర్మన్, మిత్రులు, శ్రేయోభిలాషులు, కళాబంధు మిర్యాల గోపికుమార్ గారి జన్మదినోత్సవోత్సవాలని ఈ రోజున భరతపేట మూడో లైన్లో ఘనంగా నిర్వహించడం జరిగింది. సాయంత్రం గుంటూరు నగర కళాకారుల సమాఖ్య ఆధ్వర్యంలో అన్నదాన సత్రంలో సాయంత్రం వేడుకలు ఉన్నాయి. కళాకారులంతా ఏర్పాటు చేశారు. ఈ రోజున ఇక్కడ కేక్ కటింగ్ అవి అనేక మంది నగర ప్రముఖులు మరియు సంగీత కళాకారులు, గాయని గాయకుల సమక్షంలో అత్యంత అంగరంగ వైభవంగా జరిగింది. మిర్యాల గోపికుమార్ గారు, ప్రసాదరావు గారు వారు సేవ సేవే పరమావధిగా భావిస్తూ అనేక సేవా కార్యక్రమాలని, మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, పేద ప్రజల కోసం దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కానివ్వండి, పుస్తకాల పంపిణీ కార్యక్రమం కానివ్వండి, అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆ ప్రజలందరి మన్ననలు పొందారు గోపికుమార్ గారు. వారి సేవలు మరింత విస్తృతపరచాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అట్లనే కాదు, నగరంలో నగర ప్రజలకు కానీ లేకపోతే పేద కార్మికులు ఉన్నారు, ఇక్కడ మున్సిపాలిటీలో పనిచేసే కార్మికులకు కూడా కరోనా టైంలో కూడా నేనున్నానని అపన్న హస్తాన్ని అందించారు గోపికుమార్ గారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మా అఖిల భారత పంచాయతీ పరిషత్ ఢిల్లీ తరఫున. భవిష్యత్తులో మరింత సేవా కార్యక్రమాలు చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఆకాంక్షలు మీ అందరి తరపున, మా తరపున తెలియజేసుకుంటున్నాను.
మిత్రుడు మిరియాల గోపికుమార్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ నగరంలో ఉన్నటువంటి పెద్దలు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు, అలాగే మరి జాస్తి వీరాంజనేయులు గారు, కావూరు విజయచంద్ గారు, ఇంకా చాలామంది ప్రముఖులు కూడా వారికి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ముఖ్యంగా మనం ఈ యొక్క అమరావతి రోడ్డులో చూసుకుంటే అన్నదాన సత్రం అభివృద్ధిలో మరి ఇక్కడ చాలా కీలకమైనటువంటి పరిస్థితి. ఇదివరకు ఉన్నటువంటి అన్నదాన సత్రానికి ఇప్పుడున్న అన్నదాన సత్రానికి కూడా చాలా వేరియేషన్ ఉంది. అట్లా అభివృద్ధి అదే ఒక అభివృద్ధే కాకుండా మరి నిత్యం ప్రతి శని ఆదివారాల్లో కూడా మెడికల్ క్యాంపులు ప్రతిరోజు నిర్వహిస్తున్నటువంటి మరి పెద్దలు మిర్యాల ప్రసాదరావు గారు, గోపి గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వ నిర్వహించినటువంటి మిర్యాల గోపి గారికి కూడా మేమందరం కూడా మా తరపు నుంచి, స్వచ్ఛంద సంస్థ వారి తరపు నుంచి, ప్రజా హక్కుల జేఏసీ తరపు నుంచి కూడా ఈ నగరంలో ఉన్నటువంటి ఏ సంస్థలు అయితే ఉన్నాయో మేమందరం కూడా అభినందనలు తెలియజేయడానికి రావడం జరిగింది. వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు మేమందరం కూడా తెలియజేస్తున్నాం. అలాగే మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా సోదరులకు కూడా వారికి కూడా వచ్చినందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you very much. Thank you very much.